2027 ఇటు 2047 అని చెప్పి సెంట్రల్లో డెవలపింగ్ నుంచి డెవలప్డ్ కంట్రీగా మారుతున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇటువంటి విధానాల్లో మనం పోటీ పడాలి, తప్పకుండా పోటీ పడాలి. గతానికి ఇప్పుడు చూసుకుంటే చాలా వరకు మార్పులు వచ్చాయి, దానికి అనుగుణంగా ప్రజలు కూడా మారుతూ ఉన్నారు, టెక్నాలజీని అందిపుచ్చుకుంటున్నారు, ముందుకెళ్తున్నాం. మరి ఈ వాట్సప్ గవర్నెన్స్ ద్వారా జరిగే ప్రయోజనాలు కొన్ని కొన్ని ఏదైనా నష్టాలు కూడా ఉంటాయి కాబట్టి ఎంతవరకు మేలు, ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది.
ఆశాజీ, ఇప్పుడు మనం విమానం ఎక్కితే తొందరగా చేరుకుంటాం. అయితే విమానం యాక్సిడెంట్ అయితే పైకి వెళ్ళిపోతాం, అని విమానం ఎక్కకుండా ఉంటాం. ఏదైనా ఒక టెక్నాలజీ, ఒక సాంకేతిక పరిజ్ఞానం అన్నది కొత్తగా వస్తున్నప్పుడు ఏ ఏ కార్యక్రమం అయినా సరే దాంతోపాటు మనకి లోపాలు కూడా దానికి అనుసంధానంగా ఉంటాయి. వాటిని ఎట్లా పరిష్కరించుకోవాలి అంటే అమలు చేస్తేనే కదా పరిష్కారం అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఫోన్పే ఉపయోగించని ఇల్లిటరసీ, ఎవరైతే చదువు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా, చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా ఫోన్పేని, గూగుల్ పేని ఉపయోగిస్తూ ఉన్నారు.
అవును,
వాళ్ళు ఒక స్పీకర్ పెట్టుకుంటున్నారు, మీరు పలానా ఇంత 100 రూపాయలు మీ నుంచి వచ్చింది, యా thank you boss అని కూడా లాస్ట్లో ధన్యవాదాలు కూడా మనకు వస్తుంది.
డిజిటల్ పేమెంట్స్ చూస్తూ ఉన్నాం ప్రతి చోట.
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లు గురించి ఎవరు క్యూల్లో వెళ్ళటం లేదు, మీ సేవకి వెళ్తున్నారు, లేదా స్వయంగా మనమే మన ఆండ్రాయిడ్ నుంచి ఫోన్ మనం కట్టేస్తా ఉన్నాం. ఇంతకుముందు రైల్వేలో, అంటే నా కొంచెం వెనక్కి వెళ్తే ఈ కంప్యూటరైజేషన్ రాకమునుపు రైల్వేలో ఒక టికెట్ సంపాదించాలంటే చాలా కష్టంగా ఉండేది. అట్లాగే ఆర్టీసీలో కూడా మాన్యువల్గా అక్కడికి వెళ్ళి నిలబడి గంటల గంటలు టికెట్ తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఎవరు కూడా టికెట్ రిజర్వేషన్స్ కోసం వెళ్ళటం లేదు. అక్కడ డబ్బులు ఇచ్చి టికెట్లు రిజర్వ్ చేయించుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళం. అంటే దీనివల్ల సివిల్ కరప్షన్, అంటే పౌరులకి ఎదురవుతున్న అవినీతి అనేది దూరం అవుతుంది అనే దాన్ని అందరూ అంగీకరించాల్సిన విషయమే. ఇకపోతే మనకన్నా రాష్ట్రాలు, ముందున్న రాష్ట్రాలు ఈ టెక్నాలజీని ఉపయోగించుకోవట్లేదు కదా, మనకేమంత తొందర వచ్చింది అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం అంటే ఇటు ఉభయ మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగు వాళ్ళే అత్యధికంగా ప్రోగ్రామింగ్లో ముందుంటున్నారు అనేది మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఒక బెంగళూరు వరకే ఐటీలో అడ్వాన్స్డ్గా ఉన్నా మొత్తం రాష్ట్రం అంతా కూడా అడ్వాన్స్డ్గా లేదమ్మా, చాలా వెనకబడి ఉన్నాయి ప్రాంతాలు. వాటితో పోల్చుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఉండే ఊళ్ళు వీటిని కనుక మనం ఒకసారి పోలిక చేసుకుంటే ఉత్తరాది రాష్ట్రాల కన్నా కూడా దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అనేది ముందు పెట్టిన ఉన్నది అనేది మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే ఈ హ్యాకర్స్ వల్ల ఇప్పుడు సైబర్ క్రైమ్ పెరిగింది అని అంటున్నారు. సైబర్ క్రైమ్ ఈ వీటి వల్ల పెరగలేదు. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లు కడుతుంటే సైబర్ క్రైమ్ జరిగిందని నేనైతే ఎక్కడ వినలేదు.
కాదు కాదు, ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒక వాట్సాప్ త్రూ జరుగుతున్నప్పుడు వాట్సాప్లే నకిలీగా వచ్చి మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి మన అకౌంట్స్తోనే లేదంటే మన ఏదైతే ఫోటో పెట్టి మనం అడుగుతున్నట్టుగానే డబ్బులు అడిగి ఇవన్నీ ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా చూస్తున్నాం.
అట్లాగే మనం
మన నెంబర్ మేము అడిగినట్టుగానే వేరొకరు అడుగుతూ మనమే అడుగుతున్నట్టుగా వాళ్ళు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. సో అటువంటిది ఒక వాట్సాప్లో మొత్తం మన ఇన్ఫర్మేషన్ అంతా పెట్టినప్పుడు అది ఎంతవరకు సేఫ్? ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చినప్పుడే వారి ద్వారానే డేటా అనేది పక్కదారి పట్టింది, 30,000 మంది బాలికలు ఈ విధంగా అదృశ్యమవడానికి కారణం అయ్యారన్నప్పుడు ఒక యాప్లో ఎస్ మంచి జరగచ్చు, కానీ ఎక్కడో చోట ఇటువంటి జరిగే ఆస్కారం లేదనుకోవాలా అనేది.
నేను ముందే చెప్పాను, లోపాలు ఉంటాయి. ఈ లోపాలని సరిచేయడానికి కావాల్సిన ఇప్పుడు హ్యాకర్స్ వ్యవస్థ అనేది గవర్నమెంట్ కూడా హైర్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే హ్యాకర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా క్రైమ్ని అప్డేట్ చేయాలని చూసినప్పుడు వీళ్ళు కూడా ఈ యంత్రాంగం కూడా సైబర్ పోలీస్ ఎవరైతే ఉంటారో ఆ యంత్రాంగం కూడా ఇప్పుడు అప్డేట్ అవుతున్నారు కదా. మీకు ఇలాంటి మెసేజ్లు వస్తే కనుక మీరు వీటిని ఆన్సర్ చేయకండి అని చెప్పి అప్డేట్ అవుతున్నారు.
అవును.
చాలా మంది నాకు తెలుసున్నది ఏంటంటే, మేము పలానా పోలీస్ స్టేషన్ నుంచి మీ మీద కేసు బుక్ అయింది అని చెప్పి బెదిరించిన ఉన్నాయి. రెండోది, ఈ ప్రోన్ దీంట్లోకి వెళ్ళి ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత మీకు ఇన్ని లక్షలు వస్తున్నాయి, మీరు ఇంత కడితే కనుక వస్తుంది అని వస్తున్నాయి.
ముందుగానే ఇంత పే చేయండి అనేది
అలాగే మీకు విదేశాల నుంచి మీ మిత్రుడు ల్యాప్టాప్ పంపించాడు, అది ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఆగిపోయి ఉంది, మీరు ఇంత కష్టం కట్టాలి, అది కష్టం లేకుండా వస్తుంది అని చెప్పి వస్తున్నాయి. ఇవన్నీ కూడా లిటరసీ లేని వాళ్ళకి కాదు, అంటే చదువు రాని వాళ్ళకి కాదు. ఇదంతా మిడిమిడి జ్ఞానం ఉన్న చదువున్న వాళ్ళే ఇందులో ఇరుక్కుంటున్నారు. మీరు ఒక కేసు ఏదైనా సైబర్లో చదువు రాని వాళ్ళు ఇరుక్కున్నారు అని చెప్పి మీరు విన్నారా? నేనైతే వినలేదు. అందుకని ఈ టెక్నాలజీని ఆహ్వానిద్దాం. రెండోది, దీని మీద ఇంకా విధి విధానాలు అనేది
లేదు లేదు, ఓటీపీ చెప్పమంటే ఓటీపీ చెప్పి డబ్బులు పోగొట్టుకున్న వారు కూడా ఉన్నారు.
ఓటీపీ చెప్పాలా లేదా?
గ్రామాల్లో.
ఇప్పుడు ఇది ఇక్కడ అంతా డబ్బులతో లింక్ లేదమ్మా.
ఎస్,
అప్పుడు కుల సర్టిఫికేట్ కావాలి, దానికి ఓటీపీ వస్తుంది.
అంటే ఇన్ఫర్మేషన్ ఒక చోట ఉంటే గనక ఇటువంటి జరగదా అనేది.
మీన్స్
ఓకే,
ఆధార్ కార్డు ఉంది కదమ్మా, ఆధార్ కార్డులో లేదా ఇన్ఫర్మేషన్? ఆధార్ కార్డులో ఆల్రెడీ ఉన్నది. తర్వాత మొత్తం తెలంగాణలో మొన్న కులగణన జరిగింది, ఉన్నాయి.
సర్వే.
అంతకు మునుపు కేసీఆర్ గారు కూడా ఒకే రోజుని మొత్తం విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వచ్చి మొత్తం ఇచ్చారు. ఇక ఇన్ఫర్మేషన్ దాచుకుందాము, ఏం ఇన్ఫర్మేషన్ దాచుకుంటారు?
ఓకే.
ప్రైవసీ అనేది ఎప్పుడో వెళ్ళిపోయింది. అందుకే నేనేం ప్రపోజ్ చేస్తున్నాను అంటే ఆధార్ కార్డునే ఓటర్ కార్డుగా మార్చండి. chandrababu naidu గారికి నేను చెప్తున్నాను, ఓటర్ కార్డు అదే 18 years రాగానే ఆటోమేటిక్గా ఓటర్ అయిపోతాడు. దానివల్ల ఈ దొంగ ఓట్లు ఇవన్నీ కూడా పోతాయి, ఖర్చు కూడా లేదు, మనమేమి ఇచ్చేయక్కర్లే. ఇప్పుడు కులగణన కూడా బర్త్ సర్టిఫికేట్లోనే కులం ఉంటుంది. ఇక మళ్ళా ఒక కలెక్టర్ గారు ఇంకోళ్ళ సర్టిఫికేట్ చేయాల్సిన అవసరం లేదు. అందుకని ఈ టెక్నాలజీని ఎలా ఉపయోగించుకుంటాం. అయితే దీనివల్ల ఒక ప్రమాదం ఉందమ్మా, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎందుకంటే భారతదేశంలో 100కి 63% యూత్ ఉన్నారు. వీళ్ళకి ఆల్టర్నేటివ్స్ ఏంటనేది చూపించాలి. ఇప్పుడు మిత్రులు ఇందాక చెప్పారు, 1 లక్ష మంది ఇప్పటికీ వాలంటీర్స్ ఉన్నారు అని. ఆ వ్యవస్థ, వాలంటీర్స్ వ్యవస్థ ఇప్పుడు మనం బ్యాక్ వెళ్ళడం కాదు, మాన్యువల్గా సర్వీసెస్ అందించడం కాదు, వాళ్ళకి ఏం రకంగా చేయగలుగుతాం? ఈ 1,00,000 మందిని మనం ఏమన్నా ప్రభుత్వంలో అకామిడేట్ చేయగలుగుతామా? అందులో ఈ మన టెక్నాలజీకి వినియోగించుకుని వాళ్ళ చేత పని చేయించుకునే వాళ్ళు ఎవరున్నారు? ఈ స్టాటిస్టిక్స్ అన్నీ కూడా రావాలి. అందులో ఇంతకు మునిపే మనం చర్చించుకున్నాం, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ వస్తుంది అని చెప్పి.
అవును.
ఈ నేను అనుకుంటాను జనవరి 26 వరకు దాని మీద ఆ వెబ్సైట్లో అభిప్రాయాలు అడిగిన దాఖలాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా రావడం వల్ల అప్గ్రేడ్ అవ్వడం మంచిదే. అయితే ఇది మనుషులకి అన్ఎంప్లాయ్మెంట్ని పెంచే విధంగా ఈ టెక్నాలజీ కనుక ఉంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఉపాధి ఏంటి అనే దాన్ని మనం చూడాలి. కొన్ని చోట్ల మనం పేపర్లెస్ చేయలేమమ్మా. అంటే ఇప్పుడు ఒక పరిశ్రమ రావాలి అంటే దానికి ఖచ్చితంగా నోట్ ఫైల్స్ అనేవి ప్రాసెస్ అవుతాయి. అయితే మినిమైజ్ చేయగలుగుతాం. ఇది కూడా మంచిదే కదా. పర్యావరణంలో మనం ఏం చెప్తున్నాము, ఈ చెట్లను నరికేసి దాని ద్వారా వచ్చిన గుజ్జు ద్వారా మనం పేపర్ తయారు చేస్తున్నాం. పేపర్ అనేది లేకుండా చేస్తున్నాం కదా, ఇది మంచిదే.
ఓకే.
అందుకని ఎక్కడెక్కడ దీన్ని మనం వినియోగించుకోగలుగుతాము, ఇటువంటి ఆలోచన రావడం మంచిదే. అయితే chandrababu naidu గారు ఏదైనా బాంబు పేల్చినట్టుగా టెక్నాలజీ బాంబులు పేలుస్తూ ఉంటారు ఆయన. ఇంతకు ముందే ఆర్టిఫిషియల్ యూనివర్సిటీ వస్తుందని, ఇప్పుడేమో మొన్న అలాఫేషడం 18వ తారీఖు నుంచే. కానీ విధి విధానాలు ఇప్పటిదాకా నేను వెబ్సైట్లో చూశాను, ఎక్కడ నాకు కనపడలేదు. మొత్తం 150 153 ఏవో
53, 153.
సంఖ్య చెప్తున్నారు. అయితే ఇదిగో దీనికి ఇలా ఉంటుంది, మరి 18 అంటే ఇంకేముంది, మనం వచ్చేసాం, ఇవాళ 16లో ఉన్నాం. ఈ 2 రోజుల్లోనే ప్రజల్ని ఎడ్యుకేట్ చేయగలుగుతామా? అందుకని అంత వేగంగా మనుషులు మారతారని చెప్పి నేను అనుకోను. రెండోది ఏమవుతుందనంటే స్టాటిక్ గా కొంతమంది ఉంటారు.
ఓకే
మన మైండ్ సెటప్ ఏంటంటే సాంప్రదాయ సిద్ధాంతాల్ని జీర్ణించుకున్న మనుషులం మనం. ఒక్కసారి సాంప్రదాయాలను వదులుకోవడానికి ఇష్టపడం. అంటే పేపర్ మీద రాయడం దానివల్లనే ఒక ఇది వస్తుంది అనే ఫీలింగ్ ఉంటుంది.
ఓకే.
అంటే ఒక పిటిషన్ పేపర్లో ఉంటేనే దానికి ఉంటుంది అనే ఒక ఆ రకమైన సెంటిమెంట్ తోటి ఉంటాం మనం.
అంటే కొన్ని కొన్ని డౌట్స్, కొన్ని కొన్ని అనుమానాలు, ఫోన్లు కదా పాడైపోయినా దొంగలించినా ఇన్ఫర్మేషన్ ఎటైనా పోతుందేమో ఏమవుతుందన్న ఒక భయంతో ఫర్ సేఫ్టీ ప్రికాషన్స్లో భాగంగా ఇంట్లో కూడా ఒకటి.
ఈ సెంటిమెంట్స్ నుంచి బయటకు రా.